My dear all India KIBHO family members and daddies, మీ అందరికీ హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు మీరంతా వందకి కిందన పెట్టకుండా ఉన్నారు. అందరూ వందలోనే మీ తాలూకా పెట్టడం, అమ్మడం, అంటే మీరు కొనుగోలు చేశారు అక్కడే, అమ్మకాలు చేశారు అక్కడే. చాలా సంతోషం. నేను నెక్స్ట్ మీకు ఓ మంచి శుభవార్త అతి త్వరలోనే చెప్పబోతున్నాను. మన కాయిన్స్ అన్నింటినీ ఎలా మంచి రూటు తీసుకెళ్తున్నామో మనం మీకు తెలియజేస్తాను. కానీ దానికి ముందు ఇప్పుడు నేను చెప్పిన పనులన్నీ చేసుకుంటూ రండి, లాభాల బాటలో మనం ప్రయాణిద్దాం. ఎలా అంటే నేను చెప్పబోయే వార్తని తర్వాత చెప్తాను నేను, అంటే ఈరోజు కాదు, ముందు నేను చెప్పిన పని కరెక్ట్గా చేస్తున్నారు కాబట్టి ఈరోజు చెప్తాను చూడండి. నిన్న వందక లోపున్న కాయిన్స్ అన్నీ కూడా సేల్ అయిపోయి ఒకటిలోను మాత్రమే ఉన్నాయి, అంటే వందలో ఉన్నాయి. వందలో పెడుతున్నారు, అమ్ముతున్నారు, కొంటున్నారు, అమ్ముతున్నారు, చాలా చక్కగా నడుస్తుంది. కానీ మొదట్లో నడిచినంత స్పీడ్ లేదు, కానీ బాగా నడుస్తుంది. ఆ స్పీడ్కి మించిన వేగాన్ని తీసుకెళ్ళొచ్చు, మనం తీసుకెళ్తాం. నేను చెప్పిన దాన్ని ఇప్పట్లాగే మీరు పాటించండి. ఎలా అంటే ఇప్పుడు అవుటర్స్ వచ్చి ఇక్కడ కొనాలంటే లాభాలు కనిపించాలి. దానికి నేను ఖచ్చితంగా ఇప్పుడు కే వ్యాలెట్కి సంబంధించిన మరొక ఎక్స్చేంజ్ ఇస్తున్నాను కాబట్టి అవుటర్స్ అందరూ అక్కడికి వచ్చి కొంటారు, వాళ్ళకి ఎలాంటి లాభాలు వస్తాయో నేను చూపిస్తాను. అదిరిపోద్ది వాళ్ళకి. అయితే వాళ్ళకి బాగా వస్తుందంటే అర్థం ఏంటి, మనకు కూడా అదిరిపోద్దని. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే రేపు మీరు ఇవాళ డైనామినేషన్స్ చూడండి, అందులో వంద ఎక్కువ ఉన్నాయి, నూట అంటే వంద యాభై పైసలు తక్కువ ఉన్నాయి, నూట ఒక్కటి చాలా ఎక్కువ ఉన్నాయి, నూట ఒక్క రూపాయి యాభై పైసలు తక్కువ ఉన్నాయి. అలా కింద వరకు చూసుకెళ్ళండి, అర్ధ రూపాయి పెట్టినవన్నీ తక్కువ ఉన్నాయి, అది కంప్లీట్ చేసినవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే అర్థం ఏంటి, నష్టాన్ని తీసుకోవడం ఇష్టం లేదు మాకని మీరు చెప్పకనే చెప్పారు చాలా గొప్పగా. Very good, very good. ఇప్పుడు రేపు ఏం చేస్తారంటే మీరు నూట ఒక్క రూపాయలే పెట్టండి.
మీ కాయిన్స్ నూట ఒక్క రూపాయలు పెట్టండి, కొన్న వాళ్ళంతా కూడా ఆటోమేటిక్గా వంద రూపాయల్లో కొంటారు. ఎందుకంటే కిబో క్రిప్టోని శాసించే మహావీరులు, సూర్యులు, ధీరులు ఓన్లీ కిబోలో కాయిన్ స్టేకింగ్లో సంపాదించిన వాళ్ళే. మీరు చెప్పినట్టు జరుగుద్ది. ఎందుకంటే హోల్సేల్ మార్కెట్ మీది, గొడౌన్స్లో స్టాకిస్టులు మీరు, శాసించే శక్తి ఉన్నటువంటి గొప్ప వరపుత్రులు మీరు. కాబట్టి పుత్రికలు కూడా. కాబట్టి మీరు చెప్పిందే జరుగుతుంది. ఎందుకంటే మనం కష్టపడి ఓ కమ్యూనిటీని సంపాదించాం. నాకు తెలిసి ఈ ప్రపంచంలో అత్యధికమైన కమ్యూనిటీ ఉన్నది కిబో. అది ఎలాగా ఏంటనేది నేను మళ్ళీ తర్వాత చెప్తాను, దాని దాని వివరాలు అన్నీ ఇస్తాను. మీరే ఒప్పుకుంటారు, daddy number one community in world మందే అని చెప్తారు మీరు. అదేంటి అని తర్వాత చెప్తాను. అయితే మనం ఏం చేద్దామంటే ఇప్పుడు రేపు నూట ఒక్క రూపాయికి పెట్టండి, యాభై పైసలు ఆపేయండి, యాభై పైసలు ఆపేయండి. ఇప్పుడు ఆ వంద ఉన్న వాళ్ళందరి కొనేస్తారు, లేదు మనమే కొంటాం, తీసురండి. నేను ఇప్పుడు మన మీకు దానికి ముందు చెప్పాల్సింది ఏంటంటే, నేను అతి త్వరలో మన వీ టవర్స్ తాలూకా భూమి పూజ ఎప్పుడు అనేది నేను ప్రకటించబోతున్నాను. చాలా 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 ఎక్కువ కాయిన్స్ మొత్తం మనకు ఐదులో పడతాయి. భూమి పూజ పెడుతున్నాను, అది ఎప్పుడని చెప్తాను నేను, అది అతి త్వరలోనే. అక్కడికి మరి నేను నేను ఇంతకుముందు చెప్పినట్టుగా రెండు వేల కాయిన్స్ ఫ్లాట్కి, అంటే పది లక్షల రూపాయలు విలువైన కాయిన్స్ అందులో పడతాయి. అలా ఎవరైనా సరే ఇక్కడ కొనుక్కున్న వాళ్ళు మాత్రం ఇవ్వగలరు. ఆ ఎవరైతే ఎక్కువ కొనుక్కుంటారో వాళ్ళకే మంచి ఛాన్స్ ఉంటుంది. అది దాని తలుగు అది ఎలా చేయాలో కూడా నేను చెప్తాను, మీరు కొనుక్కోండి. నెక్స్ట్ వచ్చే ప్రాజెక్ట్లో చెప్పాను కదా, ఎన్ని కాయిన్స్ ఉన్నా చాలు, ఎన్ని కాయిన్స్ ఉన్నా చాలు. డాడీ సినిమా చూడండి, నేను చెప్పాను కదా, అలాగే ఉంటుంది. కాబట్టి రేపు మళ్ళీ నేను ఇప్పుడు చెప్పిన దాన్ని నా కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను నా పిల్లలని ఎదురు చూస్తూ మీ డాడీ. Thank you. ఇదే మాట మీద ఇలాగే వెళ్తే మీరు క్రిప్టోని శాసించే వాళ్ళు అవుతారు, ప్రపంచ క్రిప్టోని శాసించే దిశకు వెళ్తారు. శాసించడం అంటే మోనోపోలం కాదు, ఓ మంచి సంస్కృతిని తీసుకొచ్చి కాయిన్కి విలువను తీసుకొచ్చి దాని సమాజంలో యుటిలిటీలో పెట్టి అద్భుతంగా ప్రజల మధ్యకి ప్రజల మనసులో చొచ్చుకెళ్ళే విధంగా మనం డిజైన్ చేసి ఉంచాను. సో రేపు మళ్ళీ ఈ టైంకి మళ్ళీ నేను మాట్లాడతాను. లవ్ డాడీస్, అందరికీ పంపించండి, హ్యాపీగా ఉండండి, కుమ్మేద్దాం.